నమస్తే, welcome to square talks. మామూలుగా మనకి నిద్ర పట్టకపోవడం అనే సమస్యను గమనిస్తూ ఉంటాం. చాలామంది నిద్ర పట్టని వాళ్ళు ఒక పెద్ద మంచం, దానిపైన ఒక మెత్తటి పరుపు ఉన్నవాళ్లే. పరుపు ఉంది కాబట్టి నిద్ర పట్టేస్తుంది అనేది కన్ఫర్మ్ ఏం కాదు, తప్పనిసరి రూల్ కాదు. అలాగని కటిక నేల మీదనో లేదంటే ఒక చిన్న చాప పరుచుకొని పడుకున్న వాడికి నిద్ర పట్టదు అని కూడా ఏం లేదు. అలాగని చెప్పేసి భూమి మీద పడుకున్న వాడికి, పేదోడికి తప్పకుండా నిద్ర పడుతుందని కూడా గ్యారంటీ లేదు. నిద్ర పట్టడానికి అనేక కారణాలు ఉంటాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి లేకపోతే నిద్ర హ్యాపీగా పడుతుంది. అయితే ఈ నిద్ర గురించి, మానసిక ఒత్తిడి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఇదేదో సైన్స్ గురించి మాట్లాడుకునే వీడియో కాదు. నిజానికి ఇది హిస్టరీ గురించి మాట్లాడుకునే వీడియో. హిస్టరీలో నిద్ర గురించి ఎందుకు వచ్చింది అంటారా? బ్రిటన్, గ్రేట్ బ్రిటన్ అని మనం గొప్పగా చెప్పుకునే బ్రిటన్కి ఒకప్పుడు Elizabeth I అనే ఒక మహారాణి ఉండేది. ఆమె సమస్య ఇదే. ఏంటి అంటే, ఆమెకి పెద్ద ప్యాలెస్ ఉండేది. ఆ ప్యాలెస్లో చాలా పెద్ద బెడ్రూమ్ ఉండేది. ఆ బెడ్రూమ్లో చాలా పెద్ద బెడ్ కూడా ఉండేది. కావాల్సినంత సుఖకరమైన మంచి క్వాలిటీకి సంబంధించిన పరుపులు అన్నీ ఉండేవి. కానీ ఎంత మంచి పాన్పులు ఉన్నప్పటికీ నిద్ర మాత్రం పట్టేది కాదు. ఎందుకు ఈ విషయం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం, ఆమెకి నిద్ర పట్టకుంటే మనకేంటి సమస్య అంటారా? మామూలుగా ఒక మహారాణి కాబట్టి ఆమె జీవితం ఎలా ఉంటుంది అని మనం ఊహించుకున్నప్పుడు, మనం ఇప్పటి నుంచి వందల సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఒక గొప్ప సంపన్న దేశానికి మహారాణి కాబట్టి ఆమె చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుందని మనము భ్రమిస్తాం. ఈ భ్రమించడం అనే పదం అండర్లైన్ చేసుకోవాలి. ఎందుకు అంటే నిజంగా Elizabeth I జీవితం గమనిస్తే చాలామంది డబ్బున్న వాళ్ళు, సంపన్నుల జీవితం, అందరి జీవితాలని కాదు కానీ చాలామందికి మనకు బయటికి కనిపించని ఒక ఇంకొక పార్శ్వం కూడా ఉంటుంది, ఇంకొక కోణం కూడా ఉంటుందన్నమాట. ఆ చీకటి కోణం ఎలా ఉంటుందనే దానికి మంచి నిదర్శనము Elizabeth I. ఈమె ఎవరు అంటే మార్చి 24, 1603 సంవత్సరంలో 69 ఏళ్ల వయసులో Elizabeth I అనే మహారాణి బ్రిటన్లో చనిపోవడం జరిగిందనమాట. ఈమె చనిపోవడంతో టూడార్ అనే డైనాసిటీ, అంటే అనేక రాజవంశాలు ఉంటాయి కదా, అట్లా ఆ రాజవంశము ముగిసిపోయింది Elizabeth వన్ చనిపోవడంతో. అయితే మామూలుగా అనేక మంది మహారాజులు, మహారాణులు చనిపోతుంటారు. కానీ ఈమె గురించి చరిత్రలో ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావిస్తారంటే అది 1603 సంవత్సరం. 1603 అంటే ఇప్పటికీ 100, 200 కాదు, ఇంకా అంతకంటే ఎక్కువ కాలం గడిచిపోయింది. ఇన్ని వందల సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ కూడా ఆమెను ఎందుకు గుర్తుపెట్టుకుంటారంటే ఆమె జీవితం గడిచిన తీరు కోసం. నిజానికి ఈమె చనిపోయిన తర్వాత చాలా మిస్టరీ ఉంటుంది. ఎందుకు అంటే Elizabeth వన్ అనే మహారాణి తన జీవిత చరమాంకంలో, అంటే జీవితపు చివరి రోజుల్లో ఎటువంటి వైద్యానికి కూడా ఒప్పుకోలేదు. డాక్టర్లు ఎవరు ఆమెను ట్రీట్ చేయడానికి, డాక్టర్లు ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించడానికి ఆమె ఒప్పుకోకపోవడంతో ఆమె చనిపోవడానికి గల అసలు కారణాలు ఏంటనేది ఇప్పటికీ ఒక పెద్ద సస్పెన్స్గా, మిస్టరీగా మిగిలిపోయిందనమాట. అంతేకాకుండా పోస్ట్ మార్టం కూడా అప్పట్లో సాధారణంగా అన్ని వందల సంవత్సరాల కిందట అంటే పోస్ట్ మార్టం ఇప్పుడు జరుగుతున్న లాంటి పోస్ట్ మార్టమ్స్ జరిగే అవకాశాలు ఎట్లాగూ ఉండవు. టెక్నికల్లీ ఇప్పుడున్న పరిస్థితులు అప్పుడు లేవు కాబట్టి. బట్ మామూలుగా కూడా రాజవంశంలో ఒక మహారాణిగా ఉన్న స్త్రీ కాబట్టి చనిపోవడానికి గల కారణాలు తెలుసుకోవడం కోసం ప్రాథమిక పోస్ట్ మార్టం కూడా నిర్వహించడానికి ఒప్పుకోకపోవడంతో ఆమెని అలాగే సమాధి చేసేయడం జరిగింది. దాంతో Elizabeth వన్ అనే మహారాణి ఎలా చనిపోయింది అనేది ఇప్పటికీ తెలియదు. కాకపోతే చాలామంది చాలా రకాల థియరీస్ చెప్తూ ఉంటారు. అండ్ బ్రిటన్లో 1603 సంవత్సరంలో చనిపోయింది కాబట్టి ఈమెకు సంబంధించిన ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు నమ్మవచ్చు. మరీ కట్టుకథలని కొట్టిపారేయడానికైతే లేదనమాట. ఈమెకి జీవితంలో ఒక పెద్ద సమస్య ఏంటంటే చాలా సంపద ఉంది, ఒక దేశమే ఉంది. మహారాణి కాబట్టి మొత్తం దేశమే ఆమె ఆస్తిగా భావించవచ్చు. అయినప్పటికీ కూడా ఈమెకి తీవ్రమైన డిప్రెషన్ ఉండి ఆ డిప్రెషన్ వల్ల చనిపోయిందని చెప్తారనమాట. అంత గొప్ప సంపన్నురాలైన మహారాణికి డిప్రెషన్ ఎందుకు అంటే ఆమె కళ్ళ ముందే ఆమెకు సంబంధించిన చాలా దగ్గరి వాళ్ళు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోతూ రావడం జరిగిందనమాట. సో ఆత్మీయులు అలా దూరమైన కొద్దీ ఆమె డిప్రెషన్కి లోనైందని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా క్యాథరిన్ హోవర్డ్ అని ఆమె కజిన్ ఒక ఆమె, అంటే ఆమె బంధువు, చాలా దగ్గరి బంధువు చనిపోవడంతో ఆమె చాలా తీవ్రమైన మానసిక సంక్షోభానికి, డిప్రెషన్కి గురయ్యి చివరి రోజుల్లో చాలా అశాంతితో మరణించిందని చెప్తారనమాట. అయితే ఇక్కడ ఒక అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు మనకు అదొక వింతగా, విచిత్రంగా, విడ్డూరంగా అనిపించవచ్చు. కానీ ఆమె ఆ పరిస్థితిని భరించిన ఆ కాలంలో ఆమె నిజంగా ఎంత మానసిక ఒత్తిడి కానీ క్షోభ కానీ భరించుంటుందనేది తెలియడానికి మనకి ఈ పర్టికులర్ విషయం బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆమె ఒకసారి చాలా రోజులు నిద్రపోకుండా గడిపేదంట. ఎందుకు అంటే చాలామంది చనిపోతూ వస్తూ ఉండడం వల్ల ఆమెకు దగ్గర వాళ్ళు, అలాగే ప్యాలెస్ లోపల ఉండేవాళ్ళు చాలామంది చనిపోతూ వస్తుండడం వల్ల ఆమె మహారాణి కాబట్టి సాదాసీదాగా బయటకు వచ్చి మిగతా జనాలతో అందరితో కలిసి తిరగలేకపోవడం వల్ల ఆమెదైన ఒక ప్రత్యేకమైన ప్రపంచంలో ఉండిపోవడంతో ఆమె మనసులో మరణం పట్ల ఆలోచనలు ఏ స్థాయికి వెళ్ళిపోయాయి అంటే Elizabeth I చాలా రోజులు అసలు పడుకునేది కాదంట. పడుకుంటే మళ్ళీ తాను బెడ్ మీద నుంచి లేవలేదు, అట్లాగే చనిపోతాను అనే ఒక భయము, అభద్రత, ఇటువంటి ఆందోళన ఇవన్నీ ఉండడం వల్ల ఆమె పడుకునేది కాదు. ఒకసారి అయితే కంటిన్యూగా 4 రోజుల పాటు ఆమె నిద్రపోలేదని చెప్తారు. మరి ఏం చేసింది అంటే నేల మీద కుషన్స్ వేసుకొని, అంటే పరుపులు లాంటివి అన్నీ పెట్టుకొని చుట్టూ వాటి మీద అట్లా కూర్చొని నేరుగా ఎదురుగా ఉన్న శూన్యంలోకి చూస్తూ కూర్చోవడమే తప్ప 4 రోజుల పాటు కూడా ఆమె కంటి మీద కునుకు లేకుండా గడిపింది అని చెప్తారు. ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది అని చెప్తారు. అటువంటి ఒక పరిస్థితిని భరించడం అనేది నిజంగా చాలా అంటే చాలా మానసిక ఒత్తిడికి దారితీసే పరిస్థితి అన్నమాట అది. అటువంటిది ఎవరికి కూడా ఎదుర్కోవద్దని మనం కోరుకోవాలి. అయితే మెడికల్ భాషలో మాట్లాడుకున్నప్పుడు ఇప్పుడు కాలం డాక్టర్స్ కానీ, ఇప్పటి కాలం ఎక్స్పర్ట్స్ కానీ డౌట్ పడుతున్న, అంటే వీళ్ళు ఉన్న అంచనాలు ఏంటంటే ఆమెకి ఒక రకమైన న్యూమోనియా వచ్చి ఉంటుంది అని చెప్తారనమాట. న్యూమోనియాతో పాటు బ్లడ్ పాయిజనింగ్ కూడా జరిగి ఉంటుంది అని కూడా కొంతమంది థియరీస్ ఉన్నాయి. అంటే ఎవరు చేసినా కూడా అంచనాలు వేయడమే. ఎందుకంటే మనం మొదట్లోనే చెప్పుకున్నట్టు Elizabeth I అనే మహారాణి తన చివరి రోజుల్లో డాక్టర్లని దగ్గరికే రానివ్వలేదు కాబట్టి వాళ్ళకి ఆమెకి నిజంగా ఏం జరిగిందో ఎవరికి తెలియదు. బట్ బ్లడ్ పాయిజనింగ్ లాంటి సివియర్ కండిషన్స్ కూడా ఆమెకు ఉండినాయి. అండ్ 69 ఇయర్స్ ఏజ్ అంటే అప్పటికే శరీరం బాగా శిథిలమైపోయి ఉంటుంది కాబట్టి ఆమె రకరకాల ఆరోగ్య సమస్యలతో మరణించిందని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే Elizabeth I గురించి, ఇంతటి మహారాణికైనా సరే కొన్ని చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి, చివరికి అవే ప్రాణం మీదకి రావచ్చు అనేదానికి ఈ Elizabeth I అనే మహారాణి ఒక మంచి ఉదాహరణ. ఈమెకి షుగర్స్ అంటే చాలా ఇష్టం. షుగర్స్ అంటే రకరకాలవి, డైరెక్ట్గా షుగర్ అని కాకుండా రకరకాల స్వీట్సు, వంటకాలు ఇవన్నీ కూడా ఆమెకు చాలా ఇష్టం అన్నమాట. అవి ఆమె తన లైఫ్ లాంగ్ బాగా తింటూ వచ్చేదన్నమాట. ఇప్పటి కాలంలో మాట్లాడుకుంటే మరి షుగరు, డయాబెటీస్ అని మనం చెప్పుకుంటున్న రోగం కూడా ఆమెకు ఉండిందో లేదో తెలియదు, కానీ ఆ కాలంలో వీటి చర్చ లేదు 1603లో కాబట్టి డయాబెటీస్ని పక్కన పెడితే ఆమెకి నోటి లోపల ఉండే పళ్ళు వరస పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం చెడిపోవడం ద్వారా ఇన్ఫెక్షన్ వచ్చేసి ఇప్పుడున్న డాక్టర్స్ ఏమంచనా వేస్తున్నారంటే ఆ ఇన్ఫెక్షన్స్కి సరైన ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల, అలాగే ఎంత ప్రాబ్లం ఉన్నా మళ్ళీ షుగర్ తింటూ ఉండి బాగా షుగర్ తీసేసుకోవడం వల్ల పంటి లోపల ఇన్ఫెక్షన్ రావడమే కాకుండా అది గొంతుకి మెదడుకి కూడా విస్తరించి గొంతుకి మెదడుకి సంబంధించిన రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చి ఆమె చాలా కాలం స్వెల్లింగ్ అంటే వాపు శరీరంలో, ముఖంలో కానీ గొంతులో కానీ ఇవన్నీ చోట్లలో వాపులు వచ్చేసి విపరీతమైన నొప్పిని భరిస్తూ ఉండాల్సి వచ్చేది అని ఇప్పుడు కాదు, ఆ కాలంలో ఉన్న ఆమె కోర్టులో ఉన్నవాళ్ళు అంటే అప్పటి రాజసభలో ఉన్నవాళ్ళు కూడా కొందరు ఇటువంటి విషయాలన్నీ నోట్ చేసి పెట్టినవి కూడా మనకు చారిత్రక ఆధారాలు దొరుకుతున్నాయి అన్నమాట. సో ఆమె జీవితం మహారాణి కాబట్టి తీయగా సాగిపోయి ఉంటుంది అంటే లిటరల్లీ తీయగానే సాగింది, కానీ అదే ఆమెకు పెద్ద శాపంగా మారిందని మనం చెప్పుకోక తప్పదన్నమాట. అయితే ఇవన్నిటికంటే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న అన్నిటికంటే కూడా చాలా షాకింగ్ విషయం ఏంటంటే 1603 ఆ చుట్టు ఆ ప్రాంతాల్లో అప్పుడే కాదు ఇప్పటికి కూడా బ్రిటన్ అనే దేశంలో ఫెయిర్గా ఉండేవాళ్ళు, వైట్ కలర్, మన భాషలో చెప్పుకుంటే వైట్ కలర్ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అయినా కూడా అక్కడ వైట్ సుప్రిమసీ అనేది అప్పుడు కూడా చాలా ఎక్కువ ఉండేది. అంటే తెల్లగా ఉండడం ఒక గొప్ప విషయము, అదొక స్టేటస్ సింబల్. ఇటువంటి ఒక భ్రమలు లేదంటే ఒక రకమైన విశ్వాసాలు ఇవన్నీ ఉండేవి. దానివల్ల ఏంటంటే ఈమె మహారాణి కాబట్టి ఎప్పుడూ యంగ్గా కనిపించడం కోసం, ఎప్పుడూ తెల్లగా మెరిసిపోతున్నట్టు కనిపించడం కోసం అనేక రకాల మేకప్స్ చేసేదన్నమాట. ఈ Elizabeth వన్ మహారాణి అనేక రకాల మేకప్ సహాయంతో అనేక రకాల మేకప్స్ ద్వారా చాలా తెల్లగా కనిపించడానికి జీవితం అంతా ఎప్పుడూ ప్రయాసపడుతూనే ఉండేది. దానికోసం ప్రత్యేకంగా లెడ్ అంటే సీసం కలిపిన మిశ్రమాలని ఆమె మేకప్లో వాడేదన్నమాట. అండ్ అది తీయడానికి ఎప్పుడైతే మేకప్ వేసుకుంటారో మళ్ళీ తీయాల్సి వస్తుంది కాబట్టి ఆ మేకప్ తీయడానికి కూడా అనేక రకాల ద్రవాలు, లిక్విడ్స్ వాడాల్సి వచ్చేది. ఇవన్నీ కలిపి దశాబ్దాల పాటు అదే విధమైన మేకప్ చేస్తూ ఉండడం వల్ల మనకి ఇప్పటికి కూడా మధ్యయుగాల medieval period Britain or European pictures కానీ, పోర్ట్రేట్స్ కానీ, పెయింటింగ్స్ కానీ చూసినప్పుడు వాళ్ళు చాలా అసహజంగా, అన్యాచురల్గా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పటి మేకప్ కానీ, అప్పుడు వాళ్ళు తయారయ్యే విధానం కానీ, రకరకాల మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చాలా అంటే ఈ కాలంలో ఉన్న పరిస్థితులని చూసినప్పుడు చాలా వింతగా విచిత్రమైన మేకప్తో కానీ, క్లోతింగ్తో కానీ, బట్టలు వస్త్రధారణ విషయంలో కానీ చాలా భిన్నంగా ఉంటారనమాట. అదేవిధంగా ఈ Elizabeth వన్ కూడా చాలా తెల్లగా పిండి బొమ్మలాగా కనిపించడం కోసం అని మేకప్ చేసుకోవడం వల్ల, ఆ మేకప్ తీయడానికి కూడా మళ్ళీ మందులు వాడడం వల్ల ఈమెకి ఏంటంటే శరీరంలో ఆమె వాడిన మేకప్పే తీయడానికి వాడిన లిక్విడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆమె చర్మాన్ని హరిస్తూ వచ్చేసినాయి అనమాట. అంటే ఎప్పటికప్పుడు ఆ చర్మాన్ని తినేస్తూ వచ్చి రావడం వల్ల జీవితం చివరి దశలోకి వచ్చినప్పుడు చాలా అంటే ఫ్రాంక్గా మాట్లాడుకున్నప్పుడు ఆ మేకప్ లేకుండా ఆమెను చూస్తే చాలా వికృతంగా కనిపించే స్థితికి వచ్చేయడం వల్ల చాలా రకాల హెల్త్ ఇష్యూస్, అంటే కేవలం రూపంలో మాత్రమే కాదు, ఈ మేకప్లో వల్ల రకరకాల విష పదార్థాలన్నీ ఆమె శరీరంలోకి వెళ్ళిపోవడం వల్ల ఆమె చాలా రకాల శారీరకమే కాకుండా మానసిక ఆరోగ్య సమస్యలకు లోనవడం ద్వారా చివరికి ఏ పరిస్థితి వచ్చింది అంటే ఆమె కొరొనేషన్ రింగ్, అంటే ఆమె మహారాణిగా సింహాసనాన్ని అధిష్ఠించిన రోజు ధరించిన ఉంగరం ఏదైతే ఉందో ఆ ఉంగరం 45 ఏళ్ల పాటు ఆమె వేలు మీద ఉండి ఆమె ఎప్పుడూ తీసేది కాదు. అది ఆమె సింబల్, ఆమె అధికారానికి చిహ్నంగా ఉండేది కాబట్టి దాన్ని తీసేది కాదు. కానీ చివరి దశలో పరికరాలు వాడి, ఇన్స్ట్రుమెంట్స్ వాడి కట్ చేసి తీయాల్సి వచ్చింది. అది చాలా పెయిన్ఫుల్గా, బాగా నొప్పి భరిస్తూ అదంతా తీయాల్సి వచ్చిందనమాట. ఎందుకు తీయాల్సి వచ్చింది అంత బలవంతంగా అంటే అది నార్మల్గా లాగితే రాలేదు. ఎందుకు లాగితే రాలేదంటే ఈమెకున్న మనం పైన చెప్పుకున్న అనేక రకాల సమస్యల వల్ల శరీరం అంతా వాపు వచ్చేసి బాగా స్వెల్లింగ్ రావడం వల్ల ఆమె మాంసంలోకి దిగబడిపోయింది. ఆ రింగ్ దిగిపడిపోవడం వల్ల ఇన్స్ట్రుమెంట్ వాడి దాన్ని విరగ్గొట్టి బయటికి తీయాల్సి రావడం అనేది ఆమె, ఇదంతా మనం ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఆమె ఆరోగ్య పరిస్థితి, ఆమె దయనీయ స్థితి ఎట్లా ఉండేదని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అనమాట. లాస్ట్గా ఏంటంటే ఈమె చనిపోవడం, Elizabeth వన్ చనిపోవడానికి మెడికల్ ఫీల్డ్లో పెట్టిన పేరు ఏంటంటే సైకోజెనెటిక్ డెత్ అని చెప్తారనమాట. సైకోజెనెటిక్ డెత్ అంటే ఏం లేదు, జీవితం చివరి దశలో ఇంకా అసలు తినాలని కానీ, ఏదైనా తాగాలని కానీ, ఎవరితో అయినా మాట్లాడాలని కానీ పూర్తిగా ఆసక్తి కోల్పోయి పూర్తి నైరాశ్యంలోకి వెళ్ళిపోయి ఒక రకమైన అంటే ప్రపంచంతో ఎటువంటి కనెక్షన్ కూడా లేని ఒక డిస్కనెక్టెడ్ సిచ్యువేషన్లో స్థితిలోకి వెళ్ళిపోయి అట్లా ఒక రకమైన ఏమంటారు, మామూలుగా కోమాలోకి వెళ్తే మనిషి ఎట్లుంటాడో అట్లానే ఉంటారు. కానీ వీళ్ళది కోమా కాదు. వీళ్ళు సజీవంగా ఉంటారు. వీళ్ళకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. కానీ విస్పర్ అంటే కనీసం చిన్న సౌండ్ చేసి మాట్లాడడానికి కూడా వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. పెద్దగా గట్టిగా మాట్లాడడం కాకుండా చాలా చిన్న చిన్న పదాలు మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకు అంటే అది శక్తి లేకపోవడం ఒకటే కాదు, అసలు మాట్లాడాలన్న ఆసక్తి, మాట్లాడాలి అనే ఒక ప్రేరణ కూడా మెదడులో నుంచి రావడం మానేయడం ద్వారా ఈ Elizabeth వన్ అనే ఆమె మహారాణి చివరి దశలో చాలా వారాల పాటు అట్లా ఆకాశంగా అంటే ఎదురుగా ఏం లేకున్నా ఏమున్నా సరే కన్ను రెప్పవాల్చకుండా అట్లా చూస్తూ జీవోత్సవం అంటాం కదా తెలుగులో, జీవోత్సవం అని, అటువంటి స్థితిలో ఈమె కాలం గడుపుతూ చివరికి మనం చెప్పుకున్నట్టుగా 1603 మార్చి నెలలో చనిపోవడం జరిగిందనమాట. ఇంత స్టోరీ చెప్పుకొని మనం సాధించింది ఏంటనే క్వశ్చన్ కూడా రావచ్చు. ఈ చరిత్ర ఎందుకు తెలుసుకుంటామంటే, చరిత్రలో రాజులు రాణులు అంటే రాజ్యాలు, యుద్ధాలు, సామ్రాజ్యాలు, అట్లనే వాళ్ళకుండే గొప్ప గొప్ప ప్యాలెస్లు. ఇప్పుడు ఆ మహారాణి ఎక్కడైతే ఉండిందో ఆ మహారాణి ప్యాలెస్ని ఇప్పటికి కూడా సందర్శకులు వెళ్ళి చూసొచ్చి ఆశ్చర్యపోతూ ఆహా అద్భుతం అనుకుంటారు. అద్భుతం మనకి మాత్రమే. ఆ రోజు ఆ ప్లేస్లో ఉండి ఆ జీవితాన్ని అనుభవించిన వాళ్ళకి అది అద్భుతమా కాదా అనేది వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు. మనం ఇక్కడ నుంచి అనుకునేది దాదాపు 99% మన భ్రమ మాత్రమే. Thank you.